Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో దైవ సేవకులకు, సువార్తికులకు, విశ్వాసులకు శుభాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం, చక్కని శ్రేష్టమైన శుభవార్తతో మీ ముందుకు నేను వస్తున్నాను. అదేంటంటే మనందరికీ బాగా పరిచయమైన దైవ సేవకులు మోహన్ సి లాజరస్ అయ్య గారు చెన్నై పట్టణం నుండి రిడీమ్స్ మినిస్ట్రీస్ ఆ యొక్క పరిచర్యల నుండి మరి ఎంతో ప్రార్థనా శక్తి కలిగిన దైవజనులు, అనేకులను లక్షలాది మందిని ప్రార్థన ద్వారా ప్రభావితం చేసిన దైవజనులు మన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణానికి వస్తున్నారని ఇప్పటికే మీలో చాలామంది ఎరుగుదురు. అయితే దయచేసి మార్చి 5వ తారీఖున మరి పుల్కల్లో ఉన్న బెతెస్తా మందిరంలో జరుగుతున్న యొక్క శ్రేష్టమైన మరి ప్రార్థనా కూడికకు దైవ సేవకులు ఎవ్వరు కూడా మానకుండా రండి. ఎందుకంటే ఎంతగానో ఒక శ్రేష్టమైన దైవజనుల చేత మనం కూడా ప్రార్థనా శక్తిలో ప్రభావితం కావడానికి ఒక శ్రేష్టమైన సమయం కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరు సేవకులైనా, సువార్తికులైనా, లేకపోతే ప్రార్థన మీద ఆసక్తి కలిగిన విశ్వాసులైనా రిజిస్ట్రేషన్తో నిమిత్తం లేదు. ఒకవేళ మీరు చేసుకోకపోతే అక్కడ స్పాట్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. Free registration. అక్కడ మధ్యాహ్నం మరి భోజన సదుపాయం కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. మరి వేల కొలదిగా దైవ సేవకులు అలాగే విశ్వాసులు కదిలి వస్తున్నారు. మీరు కూడా వారిలో ఒకరిగా ఉండండి. మనందరం కలిసి దేవుని యొక్క సన్నిధిలో దివ్య శక్తిని అనుభవిద్దాం. మార్చి 5వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు జరిగే ఈ యొక్క శ్రేష్టమైన ప్రార్థన ఉద్యమ శిబిరంలో మనందరం పాలు పొంది దైవాశీర్వాదాలు పొందుదాం. నిశ్చయంగా దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.
Praise the Lord. దైవ సేవకులకి, సువార్తికుల నాయకులందరూ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప ఆహ్వానంతో మీ ముందుకు వస్తున్నాను. డాక్టర్ మోహన్ సి లాజరస్ గారు జహీరాబాద్ ప్రాంతాన్ని సందర్శించబోతున్నారు. గొప్ప నాయకుల సదస్సు ఆ రోజు జరగబోతుంది. మార్చి 5, 2024, 8 గంటల నుండి 2 గంటల ప్రాంతం వరకు ఆ సేవకుల సదస్సు జరుగుతుంది. అందరూ కలిసి రండి, ఆనందిద్దాము, ఆశీర్వదించబడదాము. ప్రభు పేరిట మీ అందరికి కూడా మరొకసారి ఆహ్వానిస్తున్నాను.
ఆయన యేసుక్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామములో మీకు సమాధానం కలుగునుగాక. ఆమేన్. దైవ సేవకులు పాస్టర్ మోహన్ సి లాజరస్ అయ్య గారు మన జహీరాబాద్ ప్రాంతంలోకి రావడము మనకు ఆశీర్వాదం కనుక ఈ మంగళవారం మార్చి 5వ తారీఖున జరిగే పాస్టర్స్ అండ్ లీడర్స్ కాన్ఫరెన్స్లో మనమందరం కూడా పాలు పొందుకుందాం. మీరును అలాగే మీతో పాటు విశ్వాసులను కూడా తీసుకొని రండి. God bless you. Praise the Lord. Thank you.
ಎಲ್ಲರಿಗೆ ಜೈ ಕ್ರಿಸ್ತ. ಬೆಥೆಸ್ದಾ ಚರ್ಚ್ ಹುಲಿವಂಕ ಗಂಗ್ವಾರ್ನಲ್ಲಿ ನಡೆಯುತ್ತಿರುವ ಪಾಸ್ಟರ್ ಸದಸ್ಯಗೆ ಮಾರ್ಚ್ 5ನೇ ತಾರೀಕಿಗೆ ಮುಂಜಾನೆ 9ರಿಂದ 3:30ವರೆಗೆ ನಡೀತಾ ಇರುತ್ತೆ. ತಾವೆಲ್ಲರೂ ದಯವಿಟ್ಟು ಬರಬೇಕಾಗಿ ವಿನಂತಿ.